ఓం శ్రీమాత్రే నమః. రామభక్తుడు అభయప్రదాయకుడు అయిన హనుమంతుని విగ్రహం లేని ఊరు ఉండదు. గదను పట్టుకున్న వీరాంజనేయునిగా, చేతులు జోడించి ఉన్న దశాంజనేయునిగా, అభయముద్రతో అభయాంజనేయునిగా, రామనామ స్మరణతో ప్రసన్నాంజనేయునిగా, లక్ష్మణ ప్రాణదాయకుడైన సంజీవన గిరిధారిగా వివిధ రూపాల్లో దర్శనమిస్తాడు ఆంజనేయుడు. అయితే వీటన్నిటికన్నా విశిష్టమైన రూపం తోకలో గంటను ధరించిన హనుమ రూపం. హనుమంతుని తోకలో ఉండే గంట వెనుక ఆసక్తికరమైన పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను తెలుసుకోవడం వల్ల కొండంత పుణ్యం, సముద్రమంతా ఆనందం కలుగుతుంది. రండి, హనుమంతుని వాలగంట కథను తెలుసుకుందాం. అది శ్రీరామ వనవాస ఘట్టం. తండ్రి దశరథుడు పిన్నతల్లి కైకేయికు ఇచ్చిన మాట ప్రకారం తమ్ముడు భరతుని పట్టాభిషేకం కోసం అడవులకు వచ్చాడు శ్రీరాముడు. తోడుగా సీతమ్మ తల్లి, నీడగా లక్ష్మణుడు. మునుల దర్శనాలతో, ఋషి పుంగవుల దివ్యోపదేశాలతో పచ్చని పరిసరాల్లో సాగుతున్న వనవాసంలో అనుకోని ఘటన సీతమ్మ అపహరణ. ప్రాణప్రదరాలైన భార్యను వెతుకుతూ బయలుదేరిన శ్రీరామచంద్రునికి వానరులైన సుగ్రీవుడు, హనుమంతునితో స్నేహం కుదిరింది. వానరరాజుగా అన్న స్థానంలో కూర్చున్న సుగ్రీవుడు సీతమ్మ జాడ కనిపెట్టడానికి నలుదిక్కులకు వానరులను పంపాడు. రావణలంకలో ఉన్న అమ్మ జాడను హనుమంతుడు కనిపెట్టాడు. యుద్ధం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించుకున్న రాముడు కపి సైన్యాన్ని భల్లుక పట్టణంతో జతకూర్చాడు. ఇద్దరు మానవుల కోసం యుద్ధానికి దిగారు. యుద్ధం అంటే విహారయాత్ర కాదు కదా. హోరాహోరీ పోరాటంలో నెగ్గేదెవరో, నేల కొరిగేదెవరో ఎవరికి తెలుసు? ఒక్క భగవంతునికి తప్ప. రాక్షసులతో రణానికి తరలి వెళ్తున్న తమ వాళ్ళను కడసారిగా కన్నీళ్లు నిండుగా చూసుకుంటున్నారు వానర కుటుంబాలు. ఒకవైపు స్వామి కార్యం, మరొక వైపు ప్రేగుబంధం. ఈ రెండిటికి నడుమ నలుగుతున్న ఘర్షణలో స్వామి కార్యానికే పూనుకున్నారు వానర వీరులు. కన్నీళ్లు కారుస్తున్న విజయోస్తు దిగ్విజయోస్తు అని అంటున్నారు కుటుంబ సభ్యులు. ఆ దృశ్యాన్ని చూసిన రాముడు కదిలిపోయాడు, కరిగిపోయాడు. తన కళ్ళల్లోని చెమ్మను కనిపించనీయకుండా జాగ్రత్త పడ్డాడు. తుది వీడ్కోలు ముగిశాయి. సైన్యం సర్వసిద్ధంగా ఉంది. అప్పుడు లేచాడు శ్రీరాముడు. ప్రాణస్పదులైన మీ బిడ్డలను, భర్తలను, సోదరులను, బంధువులను నా కోసం, నా స్వార్థం కోసం జరగబోయే యుద్ధానికి పంపిస్తున్నారు. మీ నిస్వార్థతకు నా నమస్కారాలు. నేను ఎవరి రుణాన్ని పుచ్చుకోకూడదన్న వ్రతం కలిగిన వాణ్ణి కనుక ఇదే నా వాగ్దానం. యుద్ధానికి ఎంతమందిని తీసుకువెళ్తున్నానో అంతమందితోనే వెనక్కి తిరిగి వస్తాను అని అన్నాడు. రామన్న అన్నమాట ఎన్నటికీ పొల్లుపోదు. తమ వారు తప్పక తిరిగి వస్తారన్న ఆనందంతో జయఘోషణ చేసింది వానరజాతి. రామసేవ కోసం కదిలిన కపి సైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు వంటి వారితో పాటు సింగలికలు అని పిలువబడే పొట్టి పొట్టి మరుగుజ్జు కోతులు కూడా ఉన్నాయి. ఈ సింగిలిక కోతులు కేవలం ఒక్క అడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి. వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు. పదునైన పళ్ళు, గోర్లు ఇవే వాటి ఆయుధాలు. కొన్ని వందల సింగలికలు గుంపులుగా కలిసి ఒక శత్రువుపై దాడి చేస్తాయి. పళ్ళతో కొరికి, గోర్లతో రక్కి చంపుతాయి. ఇదే వాటి యుద్ధతంత్రం. రామరావణ యుద్ధం ఘోరంగా సాగుతుంది. రామ లక్ష్మణుల బాణధాటికి, కపివీరులు ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు నేలరాలిపోయారు. ఎందరో ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక మిగిలింది ఇద్దరే, రావణుడు, కుంభకర్ణుడు. హాయిగా నిద్రపోతున్న కుంభకర్ణుడు అన్న కోసం యుద్ధరంగానికి వచ్చాడు. కుంభకర్ణుడు మహాకాయుడు. నేలపై నిలబడితే తల ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అంతటి భారీ దేహం వాడిది. విశాలమైన ఎత్తైన మహారథంలో కూర్చుని యుద్ధానికి వచ్చాడు. ఆ రథంపై భాగంలో ఉన్న గొడుగుకు గంటలు కట్టి ఉన్నాయి. అవి గలగల శబ్దం చేస్తుండగా వికటహాసంతో వానరులపై విరుచుకుపడ్డాడు కుంభకర్ణుడు. ఘోరమైన పోరు తర్వాత రామబాణం దెబ్బకు నేలకూలాడు. రథం నుండి కిందకు పడుతున్న సమయంలో కుంభకర్ణుడు చెయ్యి తగిలి ఒక గంట కింద పడింది. అదే సమయంలో కింద యుద్ధంలో 1000 మంది సింగలిక కోతులు గుంపులుగా వెళ్తున్నాయి. కుంభకర్ణుని రథం నుంచి తెగిన గంట వేగంగా వచ్చి నేరుగా ఆ కోతులపైన పడింది. గంటదేమో భారీ ఆకారం, కోతులేమో మరుగుజ్జులు. ఇంకేముంది, ఆ 1000 కోతులు గంట కింద ఇరుక్కుపోయాయి. ఉన్నట్లుండి చీకటి కమ్ముకుంది. ఏ చప్పుడు వినపడకుండా పోయింది. అంతే, ఆ బుల్లి కోతులకి భయం పట్టుకుంది. అలా కొద్దిసేపు గడిచాక ఎవరూ తమ కోసం రాకపోవడంతో ఒక్కొక్క కోతి ఒక్కొక్క విధంగా మాట్లాడసాగింది. మనల్ని కాపాడడానికి ఎవరూ రాలేదు, చచ్చిపోతామేమో అని ఒక కోతి అంటే, మనం తప్పు చేశాం అని మరొక కోతి అంది. అవును, మన రాజు మంత్రి ఇద్దరూ మూర్ఖులే, వాళ్ళని నమ్మి మోసపోయామని ఇంకొక కోతి అంది. అసలు రాముడు ఎవరు, అతనికి మనకి సంబంధం ఏమిటి, అయినా వచ్చాం కదా, కనీసం మన గురించి పట్టించుకున్నాడా అని ఒక కోతి వాదించింది. అప్పుడు ఒక ముసలి కోతి ముందుకొచ్చి, అనవసరంగా ఆడిపోసుకోవడం వల్ల ప్రయోజనం లేదు, సహనంతో ఉందాం, రామనామం స్మరిద్దామని చెప్పింది. ఆ మాటలకు మిగతా కోతులు కిచకిచా నవ్వాయి, అవహేళన చేశాయి. అయినా సరే ఆ పెద్ద కోతి కళ్ళు మూసుకుని రామతారక మంత్రాన్ని జపించడం మొదలుపెట్టింది. కొంతసేపు గడిచాక తిట్టి తిట్టి అలసిపోయిన కొన్ని కోతులు ఆ పెద్ద కోతితో చేరి రామనామాన్ని చేయసాగాయి. అలా కొద్ది కాలంలోనే కొన్ని కోతులు రామనామ సంకీర్తనలో మునిగిపోయాయి. ఈలోపు గంట బయట ఏం జరిగిందో చూద్దాం. రాముడు రావణుణ్ణి సంహరించాడు, సీతమ్మని చేపట్టాడు, విభీషణుడికి పట్టాభిషేకం చేశాడు. ఇక అయోధ్యకి బయలుదేరాలి. అప్పుడు సుగ్రీవుని పిలిచి, తన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. కపి సైన్యాన్ని లెక్కించి రమ్మన్నాడు. లెక్కలు వేసిన సుగ్రీవుడు రాముడి దగ్గరికి వచ్చి 1000 కోతులు తక్కువగా ఉన్నాయని చెప్పాడు. మళ్ళీ లెక్క వేయమన్నాడు రాముడు. మళ్ళీ 1000 తక్కువగా ఉన్నాయన్నాడు సుగ్రీవుడు. అప్పుడు సాక్షాత్ శ్రీరామచంద్రుడే బయలుదేరాడు. ముందు హనుమ దారి చూస్తుండగా యుద్ధరంగంలోకి వచ్చాడు రాముడు. ఎటు చూసినా రాక్షసుల శవాలు, విరిగిన రథాలు, కత్తులు. వీటన్నిటి మధ్య ఎక్కడైనా వానరులు పడి ఉన్నారేమో అని స్వయంగా వెతుకుతున్నాడు రాముడు. అంతలో స్వామి దృష్టి ఒక గంటపై పడింది. హనుమ అన్నాడు. పవనసుతునికి తన స్వామి అంతరంగం ఇట్టే అర్థమవుతుంది కదా. వెంటనే తోకను పెద్దగా చేసి గంటను పైకి లేపాడు. అక్కడ ఆ గంట కింద పెదవులపై రామనామం తాండవిస్తుండగా మూసిన కళ్ళతో రామభక్తితో వికసించిన మనసుతో కూర్చుని ఉన్నాయి కోతులు. సుగ్రీవుడు చకచకా లెక్కలేశాడు. 1000 సింగలిక కోతులు. లెక్క సరిపోయింది. చుట్టూ ఉన్న వానర సైన్యం ఒక్కసారిగా జయరామ జయ జయ రామ జానకి రామ అంటూ జయఘోషణ చేసింది. అప్పటి వరకు చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా వినని మరుగుజ్జు కోతులు ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసి ఉలిక్కిపడ్డాయి. చీకటికే అలవాటు పడిపోయిన కళ్ళతో సూర్యకాంతిని చూడలేక కళ్ళకు చేతులు అడ్డు పెట్టుకుని నెమ్మదిగా చూడసాగాయి. అదిగో ఎదురుగా ఆజానబాహుడు అరవింద ప్రదాయకుడు అయిన శ్రీరామచంద్రుడు నిలబడి ఉన్నాడు. అంతే, సింగలిక కోతులు దిగ్భ్రాంతికి వెళ్ళిపోయాయి. దిక్కులు తోచలేదు. ఏం చేయాలన్న ఆలోచన రాలేదు. వానర సైన్యం మరొకసారి జయఘోషణ చేసింది. అప్పుడు తెలిసింది ఏం చేయాలో. వెంటనే రామపాదాలపై పడ్డాయి. రాముడు మోసగాడు, హనుమంతుడు బుద్ధిహీనుడు అన్న ఆ కోతులు రామపాదాలను తాకాయి. రామనామమే తారక మంత్రమని చెప్పిన ఆ పండుకోతిపై ప్రశంసలు కురిపించాయి. అలా సింగలిక కోతుల జన్మలు ధన్యమయ్యాయి. అప్పుడు రాముని దృష్టి హనుమ వైపుకు మళ్ళింది. ముద్దైన కోతి తోకకు ముచ్చటైన గంట. మురిపెంగా చూశాడు శ్రీరాముడు. హనుమ, రాముడు ఇచ్చిన మాట తప్పుడు అనడానికి ఉదాహరణగా నిలిచే ఈ సింగలిక కోతుల కథను గుర్తుగా తోకతో గంటను కలిగిన నీ రూపాన్ని ఎవరు చేతులారా అర్చిస్తారో, మనసారా ప్రార్థిస్తారో వారికి నా అనుగ్రహం రెండింతలుగా లభిస్తుందని వరమిచ్చాడు శ్రీరాముడు. వలంలో గంటను కలిగిన వానర శ్రేష్ఠుని దర్శించేటప్పుడు, పూజించేటప్పుడు ఈ సింగలిక కథను గుర్తు చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.